Hi friends, welcome to my channel. నేను మీ శబానా. ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఇన్ని రోజులు అసలు వీడియోస్ చేయలేదు, చేద్దాం అనుకుంటున్నా. నా వీడియోస్ మీరు చూడట్లేదు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నుంచి మళ్ళీ చూడండి. ఇంకా ఫ్రెండ్స్, వర్షాలు బాగా ఉన్నాయి. మా సైడ్ అయితే బాగానే కొడుతుంది. అసలు బయటకు వెళ్ళడానికి లేదు, ఇంట్లోనే ఉండవలసి వస్తుంది. బోర్ బోరుగా ఉంది. కర్రీ చేయాలి, అందుకే తీసా. ఇంట్లో చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది, అందుకే నేను ఏం వీడియోస్ చేయలేకపోతున్నా.
నువ్వు మొహం మీద నెట్టిండ్రా, ఎందుకంటే ఆలంటే ఇలా కాకెత్తిందా నాకెందుకు అవసరం బట్ట బట్ట కట్టినంత కావాలంటుంది.
చాలా ఆకలిగా ఉంది, అన్నం తింటున్నా. తిన్నాక చేస్తా. అంటే కొంచెం కర్రీ ఉంది, అది వేసుకొని తింటున్నా.
బాత్రూమ్ అని కావాలని మాట రాకముందే కొనుక్కోకుండా ఏం కాదు, నువ్వు వాళ్ళ ఇంతమంది వాళ్ళ నాకు మనసు నచ్చుకోదు.
నా చిన్న ప్లేట్, నా చిన్న ప్లేట్లో తినడమే అలవాటు, అందుకే దాంట్లోనే తింటాను.
వాళ్ళ మాటనే తెలియదు.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Okay friends, bye bye.